ఇన్వెస్టర్స్ ప్రపంచం అంతా నమ్మకాన్ని కోల్పోయారు. మేము కష్టపడచ్చు, కానీ పెట్టుబడి పెట్టడానికి సహకరించడానికి వచ్చే వ్యక్తులు రారు. ఇప్పుడు సింగపూర్ గవర్నమెంట్ వాళ్ళతో మాట్లాడాలి, వస్తారా రారా? అంత ఈజీగా రారు. వాళ్ళ అనుభవం వాళ్ళకుంది. మన కోసం వాళ్ళు డబ్బులు పోగొట్టాల్సిన పని లేదు. ఇలాంటి రాష్ట్రాలు, ఇలాంటి దేశాలు కొన్ని వందలు ఉన్నాయి వాళ్ళకు. ఆ దేశాల్లో చేసుకోగలుగుతారు ఏదైనా హెల్ప్ చేయాలన్నా. మనకే చేయాల్సిన అవసరం లేదు. రెండోది, పెట్టుబడులు పెట్టే వాళ్ళందరికీ ఈరోజు బాగానే ఉంది, మళ్ళా ఈ భూతం ఇక్కడ ఉంటుంది కదా, ఈ దుర్మార్గుడు ఉంటాడు కదా, ఉన్నప్పుడు రేపు కథ ఏంటి, మేమెందుకు రిస్క్ చేయాలి మీ రాష్ట్రానికి అనే ఆలోచన ఉంటుంది. ఒక బ్రాండ్ ఇమేజ్ మొత్తం, బ్రాండ్ ఇమేజ్ మొత్తం సఫర్ అయిపోయింది. ఎవరిని అడిగినా ఇంకా కూడా ఆలోచిస్తాం, చేస్తాం, అన్ని బాగానే ఉన్నాయి, మీ ట్రాక్ రికార్డు బాగుంది, మీ రాష్ట్రంలో మళ్ళా నమ్మకం ఏంటి మాకు, మీరు ఎట్లా అష్యూరెన్స్ ఇవ్వగలుగుతారు అని అడిగే పరిస్థితి వచ్చింది. This is the case study. ఒక వ్యక్తి అధికారాన్ని తీసుకుని భావితరాల భవిష్యత్తు నాశనం చేశాడు, ఒక శాపంగా మారాడు. ఏ పాపం చేశారండి ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు? రాజధాని లేదు అని చెప్పుకొని పాపం ఏం చేశారు వీళ్ళు? ఇక్కడుండే వాళ్ళు ఓకే, అవకాశాల కోసం బయట పోతే పర్లేదు, కానీ ఇక్కడ అవకాశాలు లేక బయట పోవాల్సిన కర్మ ఏం పట్టింది? తెలివితేటలు లేవా? ఇక్కడ వనరులు లేవా? ఇక్కడ అవకాశాలు లేవా? ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తి ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. గోదావరి, కృష్ణ పుణ్య నదులున్నాయి, బంగారు పండించే భూములున్నాయి, రైతాంగం ఉన్నారు. Andhra Pradesh rice bowl of India, దేశానికి అన్నం పెట్టిన రాష్ట్రం ఇది. తీర ప్రాంతం భారతదేశంలో నెంబర్ 1 ఇది. 1000 కిలోమీటర్లు ఈస్ట్ కోస్ట్లో సన్ రైజ్ స్టేట్ ఇది. ఎన్నో పోర్ట్లు. మళ్ళీ ఈరోజు ప్రపంచం అంతా పోయి రాణించే యువత ఈ రాష్ట్రంలో ఎలాంటి అవకాశాలు లేకుండా అయింది. ఇది చాలా బాధ. ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాలి. ఇలాంటి వ్యక్తులు ఇలాంటి ప్లేస్ని రాజకీయాల్లో ఉండడానికి అర్హత ఉందా అనేది ప్రజలు ఆలోచించాలి. ఈ ఆవేశంగా నేను మాట్లాడడం కాదు, ఏదో మమ్మల్ని ఇబ్బంది పెట్టారని నేను ఆలోచించడం కాదు. కానీ 5 కోట్ల ప్రజల భవిష్యత్తు కోసం పదే పదే చెప్తున్నా, మీరు మర్చిపోకుండా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వ్యక్తి ఇలాంటి పోస్టుకు అర్హుడా, రాజకీయాలకు అర్హుడా అని కూడా ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఇవన్నీ జరిగాయి పీడకల.
Now rebuild. ఎట్లా రీస్టార్ట్ చేయాలి, ఎట్లా రెస్టోర్ చేయాలి ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్, బ్రాండ్ ఇమేజ్ మళ్ళా అంచెలంచెలుగా నమ్మకాన్ని ఎట్లా కల్పించాలి. Vision to create a world class capital which boost the image of the state and improves the confidence of the people. మళ్ళా ప్రజలకు నమ్మకం రావాలి, మళ్ళీ రాష్ట్రం నిలబడాలి. ఇది ఒక ఎగ్జాంపుల్గా ఇక్కడి నుంచే, ఎక్కడైతే బూడిద చేసిన ఈ ప్రాంతం నుంచే మళ్ళా బంగారు భవిష్యత్తుకి నాంది పలకాలి. అది డెఫినెట్గా జరగాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ బిల్డింగ్స్ అనే 17 మొత్తం కలిసి ఇక్కడ ఎస్టిమేటెడ్ అమౌంట్ 9,617 కోట్లు, 1,958 కోట్లు వర్క్ డన్ కూడా చేశారు. ఇప్పుడు ఒక్కసారి ఆ బిల్డింగ్ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఇది కంప్లీట్ అంటే ఈ విధంగా ఉండేది. 19లో బ్రిస్క్గా ఈ మరి పని అవుతా ఉంది. MLA quarters, MLC housing, all IAS officers. 19 May situation. ఈరోజు పరిస్థితి. జడ్జెస్ క్వార్టర్స్, ఇవి ఈరోజు పరిస్థితి. ఇవి ఐఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీస్ వాళ్ళ ఇళ్ళు. 19 పరిస్థితి. ఇది ఆ బిల్డింగ్స్ ఆ పరిస్థితి ఇప్పుడు. కర్రతుమ్మ. ఇది హెచ్ఓడి సెక్రటరియట్, ఇవి రావాల్సింది. ఆ రోజు పరిస్థితి ముమ్మరంగా పనులు ప్రారంభించాం.
ఈరోజు పరిస్థితి మొత్తం కరతుమ. హైకోర్టు, అన్నీ కూడా ఐకానిక్ బిల్డింగ్స్, ఫ్యూచరిస్టిక్. ఒక నగరం ఏ విధంగా ఉండాలి భవిష్యత్తులో మనం ఆలోచించాం. నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ 19లో బ్రిస్క్గా పనులు జరగడం. Gazetted officers, type 2, group D కూడా వాళ్ళ కూడా హౌసింగ్ చాలా సిస్టమేటిక్గా చాలా బాగా చేశాం. పైన చూస్తే అంత ఎక్స్పోజర్ అయింది మీరు చూస్తున్నారు. 5 ఏళ్ళు ఈవెన్ ఐరన్ కూడా ఏమవుతుంది, ఎన్ని రోజులు ఉంటే వేర్ అండ్ టైర్ ఎక్స్పోజర్కి చిలుం పట్టిపోవడం, దాని యొక్క పవర్ తగ్గిపోవడం. హ్యాపీ నెస్ట్ ఇంత మనం చేయించాం.
LPS infrastructure, land పూలింగ్కి రోడ్లు ఎటు రావాలి అన్నీ కూడా, drains, roads, power, all utilities వాళ్ళ డోర్ స్టెప్కి అన్నీ కూడా. ఇది ఒక beautiful city, first time in India. అంతకుముందు రోడ్డు క్రాసింగ్ అన్నీ ఉండేటివి, దీనికి రోడ్డు క్రాసింగ్ ఉండదు. పక్కనే మొత్తం ఇవన్నీ కూడా దీని డక్ట్లు వెళ్ళిపోతాయి. అవి కూడా ప్రాపర్ డక్ట్ కూడా కన్స్ట్రక్ట్ చేసి అందులో ఇవన్నీ కూడా పెట్టాం. మళ్ళీ రోడ్డు కొట్టే పని లేదు, ఎక్కడ డ్యామేజ్ చేసే ఉండేటే కాదు. ఓకే, ఎక్కడ వేసింది అక్కడ నిలిచిపోయింది. 19లో ఎక్కడుందో అక్కడ నిలిచిపోయింది. అవసరం తోకొని వెళ్ళిపోయారు, డ్యామేజ్ చేశారు, డిస్ట్రాయ్ చేశారు.